విధంగా మీ విజయవాడలో పుట్టుక ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగిరినని చెప్పి కొంతమంది మొత్తం రాష్ట్రం జిల్లా అంతా తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు నేను ఇక్కడ చంద్రబాబు నాయుడు అనగానే ఒక గంటలోనో రెండు గంటలోనో మీడియా సమావేశం పెడతారు. ఒకడు అసలు ఊళ్ళోనే తిరగనేనని ఇంకోడు, ఇంకోటి ఏదో పీకుతానని ఇంకోడు, రకరకాలుగా మాడతారు. నాలికలు కోయటం అంటే ఇంకోటి ఇంకోటి చేయటం అంటే వాళ్ళ లెక్క ఏంటంటే సైకిల్ బెల్లులు ఓడతీయటం, కొబ్బరి చెప్పలు దొంగతనం చేయటం అనుకుంటారు. ఈరోజు ఈరోజు నేను కావచ్చు, రాధాబాబు కావచ్చు, మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏది చేయటానికైనా సరే సిద్ధంగా ఉన్నాం. మేము ఊరికనే మాటలు చెప్పేటువంటి రకం కాదు, ప్రెస్ మీట్లు పెట్టి సొల్లు కబుర్లు చెప్పేటువంటి విషయం కాదు. ఏమన్నా పార్టీ సమావేశాల్లో లేకపోతే రాష్ట్ర పార్టీ సమావేశాల్లో లేకపోతే జనంలోకి వెళ్ళినప్పుడు మేము మాట్లాడతాం. వీళ్ళు జనంలోకి వెళ్తాకి ఏముంది, ఎక్కడికి వెళ్తారు వీళ్ళు? చంద్రబాబు కాడి నుంచి చోటా నాయకుడు వరకు జనానికి ఏమన్నా చెప్పాలంటే ఒక బహిరంగ సభ ఉండదు, పార్టీ సమావేశం ఉండదు, ఒక ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళందరినీ పిలుస్తారు. పాపం పెట్టి స్వీట్ హాట్ పెట్టి టీ ఇచ్చి ఇక సొల్లు కబుర్లు. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు లాగా దొంగ కాదు. నీతి కోసం, నిజాయితీ కోసం ఆయన తండ్రి మరణించినాక ఆయన కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచి పదవి కోసం చంద్రబాబు లాగా దొడ్డిదారిన ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి వ్యక్తి కాదు. ఆయనకున్నటువంటి ఎంపీ పదవిని, ఆయన తల్లికి ఉన్నటువంటి ఎమ్మెల్యే పదవిని రెండింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ మోహాన్ని ఇసిరికొట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి స్థాపించి ప్రజల ముందుకు వచ్చి ఎంపీగా ఎమ్మెల్యేగా గెలిచి ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో ఈ రాష్ట్రంలో అరవై ఏడు సీట్లు సంపాదించి సింగిల్గా సోలోగా ఒకడే. ఆ పక్కన Narendra Modi Chandrababu Naidu forty years industry అంటాడు, లక్షలాది మంది కార్యకర్తలు అని చెబుతాడు. మరి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ని కలుపుకుని వాళ్ళ ముగ్గురు వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఫైట్ చేస్తే నలభై ఏడు అరవై ఏడు మంది శాసన శాసనసభ్యుల్ని గెలిపించి ఐదు లక్షల ఓట్ల తేడాతో ఈ రాష్ట్రానికి ప్రతిపక్ష నాయకుడైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ముప్పై ఏడు సంవత్సరాలకు పార్టీ పెట్టాడు, నలభై రెండు సంవత్సరాలకు ప్రతిపక్ష నాయకుడు అయ్యాడు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి తప్పించి ఈ చరిత్ర ఇంకెవరికి కూడా సాధ్యం కాదు. ఆయన జనాన్ని నమ్ముకునే, వైఎస్ఆర్ అభిమానులు నమ్ముకునే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నమ్ముకునే, కార్యకర్తలు నమ్ముకునే ఆయన ఈరోజు ప్రజల ముందుకు వచ్చాడు. తప్పకుండా మన ఈ కార్యక్రమాలు చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి తేడాని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ప్రతి కార్యకర్త మీద ఉంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.